హలో, అందరికీ నమస్కారం. గుమ్చీ కబుర్లకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో ఛాయ్తో చిన్న కథ, సరదాగా. కథ శీర్షిక పేరు PIRI PIRI. కాస్త తల తిరుగుతున్నట్టుగా ఉంది, కడుపులో ఏదో అనీజీగా ఉంది. 2 వాంతులు కూడా అయ్యాయి. ఇక లాభం లేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు నోరు తెరవమని, నాలుక చాపమని టార్చి వేసి చూశారు. గంభీరంగా తల పంకించి పడుకోండి అని చెప్పి కడుపు నొక్కి, నొప్పిగా ఉందా ఇక్కడ, ఇక్కడ అంటూ చెక్ చేశారు. కళ్ళలోకి చూసి గుడ్లు తిప్పండి, అటు, ఇదిగో నా వేలు వైపు, ఇటు అంటూ పరికించి పరీక్షించారు. ఓ 3 టెస్టులు రాస్తాను, ఈ వీధి చివర ల్యాబ్కి వెళ్ళండి, మన పేషెంట్కి వాడు డిస్కౌంట్ ఇస్తాడు. సరేనండి. జాగ్రత్తగా చదివాను ఏమిటా టెస్టులు అని. Suspected piri piri, endo వాట్సాపోస్కోపీ, cerebral tense ఇన్స్టాస్కాన్, ప్రోక్టో యూట్యూబోక్టోస్కోపీ. ల్యాబ్ వాడిని అడిగాను ఏమిటివన్నీ అని. పైనుంచి కింద నుంచి గొట్టాలు దూర్చి మొత్తం కడుపులో బుర్రలో ఫోటోలు తీస్తాం అని చెప్పాడు నాకు అర్థమయ్యే భాషలో. అన్నీ అయ్యాయి. రిపోర్ట్స్కి 2 రోజులు పడతాయి. డిజిటల్ డ్యామేజ్ డయాగ్నోస్టిక్స్ ల్యాబ్స్ అని బెంగళూరులో ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి ల్యాబ్ వాడు చెప్పాడు. అంతవరకు డాక్టర్ గారు ఇచ్చిన మందులు వాడండి సలహా పారేశాడు. అదేంటో మందులు వాడిన దగ్గర నుంచి నిద్ర ఎక్కువగా ఉంది, బుర్ర పనిచేయట్లేదు, అంతా నిర్లిప్తంగా ఉంది. అదే సంగతి మా ఆవిడతో అంటే, బుర్ర పనిచేయకపోవడం గురించి మీరు పెద్దగా వర్రీ కాకండి అంది. అంటే అర్థమేమిటో. సరే వదిలేయండి. పొద్దున్నే తడి చెత్త పొడి చెత్త అంటూ ఆ జీవీఎంసీ వాడు ఆటో ఒకటి వస్తూ ఉంటుంది చూసారా, ఎప్పుడో పోయిన కోవిడ్ మహమ్మారిని పారద్రోలండి అని అరుస్తూ ఉంటాడు వాడు. మున్సిపాలిటీ ఆటో వాడు ఆ పాత అరిగిపోయిన క్యాసెట్ వేస్తున్నప్పుడు నాకు మా చెడ్డ కోపం వచ్చేది. కానీ ఇప్పుడు అదేమిటో కోపం రావటం లేదు. పేపర్ చదువుతున్నానా కళ్ళు అక్షరాలని చూస్తున్నాయి కానీ విషయం బ్రెయిన్ సెల్స్ వరకు వెళ్ళటం లేదనిపిస్తోంది. తామరాకు మీద నీటి బొట్టులా బుర్ర అటు ఇటు తిప్పితే అటు ఇటు జారిపోతున్నాయి అక్షరాలు. ఇంతలో 2 రోజులే అయిపోయాయి. రిపోర్ట్స్ వచ్చాయి. డాక్టర్ గారు విజయ గర్వంతో చిరునవ్వులు చిందిస్తూ, చెప్పాను కదండి ఎక్స్పీరియన్స్, ఇది పిరిపిరియే అన్నారు. తన డయాగ్నోసిస్ మీద తానే ముచ్చటపడిపోతూ. మా ఆవిడవైపు తిరిగి, అమ్మా ఈయన నిద్రలో లేచి అరవడం కానీ పిడికిలు బిగించి చెయ్యెత్తి అదే నినాదాలు ఇస్తారు కదా జై జై అని, అలాంటివి ఏమైనా చేస్తున్నారా అని అడిగారు. అవునండోయ్ కరెక్టే, నేను ఈ మధ్య ఎక్కువగా ఆయన అరుస్తూ ఉంటే తట్టి లేపి మంచినీళ్ళు ఇస్తున్నాను. మరోసారి తల పంకించి డాక్టర్ గారు ఈసారి కాస్త సీరియస్గా, సరే, ఓకే, నేను చెప్పినట్టు చెయ్యండి. మందులు ఇస్తాను, కానీ ఎక్కువగా కొన్ని ఎక్సర్సైజులు, కొన్ని నియమాలు పాటించాలి, అవే ముఖ్యం. ఈ మందులు సడన్గా మానేయకండి, మెల్లమెల్లగా తగ్గిద్దాం అని చెప్పాను. సరే చెప్పండి. రోజూ పొద్దున్నే ఒంటరిగా వాకింగ్కి వెళ్ళండి, సింగిల్గా అనమాట, ఏ గుంపుతోనూ కలవకండి. పొద్దున్న 2 గంటలు, రాత్రి 2 గంటలు మొబైల్లో వాట్సాప్ చూడకండి. మిగతా సమయాల్లో కూడా వాట్సాప్లో వచ్చిన ఏ వీడియోలు డౌన్లోడ్ చేయకండి. అలాగే ముఖ్యంగా ఏ ఫార్వర్డ్ మెసేజ్లు, పైన ఫార్వర్డ్ ఉంటుంది చూసారా, ఆ మెసేజ్లు కానీ వీడియోలు కానీ చూడకండి, అలాగే ఫార్వర్డ్ చేయకండి. మీరు ఎక్కువగా ఇన్ఫర్మేషన్, సమాచారం తీసుకుంటున్నారు, కానీ అది మీకు అరగట్లేదు. పాతవి రిపీటెడ్గా ఫార్వర్డ్ మెసేజ్ చేయబడిన వీడియో క్లిప్పులు అవి కూడా బ్రాండెడ్, వెరిఫైడ్ కావు, సోర్సెస్ తెలియవు, వాటిని మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. దానివల్ల అవి చీప్ మసాలాతో తయారు చేసినవి కదా, అదంతా మీ పేగులకు చుట్టేసుకుంది లోపల. Insta reels, YouTube thumbnails shock అవుతారు. గంగకు దొరికిపోయిన పార్వతి భర్త, మనం కత్రేమహై వాడు కంత్రీహై, మీ పక్కింటి భాగావతం, ఇలాంటివి చూసి చూసి మీ మెదడు కణాలు కొన్ని వేడెక్కి కాలిపోయాయి. అందువల్ల మీకు తల తిరుగుతోంది. మీరు అసలు ఎన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నారు అంటే, sir family group, friends group, close friends group, మన ఐదుగురం అని ఓ గ్రూపు, అంటే వాళ్ళు 1వ తరగతి నుంచి పీజీ వరకు కలిసి చదువుకున్న వాళ్ళండి. అపార్ట్మెంట్ గ్రూప్ ఉండాలి. అలాగే retired but not tied group, మన కులం మన బలం గ్రూప్ ఒకటి ఉంది. అలాగే నో కులం నో మతం గ్రూప్ కూడా ఉంది. Elementary school, high school, college, యూనివర్సిటీల్లో ఎక్కడికక్కడ విడివిడిగా మేము చదువుకున్న క్లాస్మేట్స్తో వేరే వేరే గ్రూపులు. డైలీ యోగా గ్రూపు, మా ఊరు మాకిష్టం అదో గ్రూపు, గుడి మండపం గ్రూప్ అని ఈ మధ్యనే ప్రారంభమైంది. పెన్షనర్ల గ్రూపు, ఇంకా యూనియన్ గ్రూపు. డాక్టర్ గారు ఇక చాలు చాలు, ఆపండి ఆపండి. చూడండి, అతి ముఖ్యం అనుకున్నవి మీకు అవసరమైన సమాచారం ఇచ్చేవి గ్రూపుల్లో 1 లేదా 2 వాటిలో మాత్రమే ఉండండి. ఇన్స్టా అకౌంట్ కొన్నాళ్ళు మూసేయండి. ఓ అరగంట యూట్యూబ్ ఛానల్స్ చూడొచ్చు, అవి కూడా వెరిఫైడ్ ఛానల్స్. వారానికి ఓ 2 రోజులు సమాచార ఉపవాసం చేయండి, అంటే నో ఇన్ఫర్మేషన్ డేస్, లేకపోతే ఇన్ఫర్మేషన్ డ్రై డేస్ అనుకోండి. మీ ఆవిడికి వంటలో సహకరించండి ఆ 2 రోజులు. చిన్న రుబ్రోలు కొని పచ్చళ్ళు రుబ్బండి, దాందే ఉంది, రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. అలాగే పళ్ళు కట్ చేయడం, ఫ్రిడ్జ్లో పెట్టడం, ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం, దుప్పట్లు మార్చడం, వాషింగ్ మిషన్ వేయడం, కారు తుడుచుకోవడం, కిటికీల్లోని లేకపోతే ఈ స్విచ్ బోర్డులు తుడవడం, ఇలాంటివి చేయొచ్చు. లేకపోతే కిటికీ అద్దాలు తుడవండి. అలాగే పూల కుండీలు ఉంటాయి కదా బాల్కనీలో, ఆ ఎండ అలా మారిపోతూ ఉంటుంది. ఈ పూలకి, పూల కుండీలకి ఎండ చాలా అవసరం. అందుకని మీరు ఆ ఎండతో పాటు ఆ కుండీలను అలా మారుస్తూ సాయంత్రం వరకు గడపండి. ఏముంది, ఇట్టే అయిపోతాయి 2 రోజులును. ఇలా చేసి ఓ నెల రోజుల తర్వాత రండి, రివ్యూ చేద్దాం.
ఇంతకీ డాక్టర్ గారు, ఈ PIRI PIRI అంటే ఏమిటండి? PIRI PIRI అంటేనా peak intense remote initiated polit infection and fake religious inflammation. This is caused by the deficiency of filtering of fake information and verification capacity of your brain and body. You are consuming excessive information అనమాట, అండ్ ఫేక్ ఇన్ఫర్మేషన్ ఆల్సో. ఓ, బెరీ బెరీ అని విన్నాను, అలాంటిదేనేమో. అవునవును, thanks sir అని చెప్పి బయటకు వచ్చాను. ఇదండి కదా. మీరు కూడా ఈ నియమాలు పాటించండి, అది బెటరు. Thank you.